Hi friends, hi welcome to my channel. Friends, ఈ మధ్యలో వ్యూస్ చాలా తగ్గిపోతున్నాయి కదా, మీకు ఛానల్లో వ్యూస్ తగ్గిపోతున్నాయి కదా, వీడియోకి చాలా వ్యూస్ రావడం లేదు, సబ్స్క్రైబర్ రావడం లేదు, తగ్గిపోతున్నాయి. కొన్ని సెట్టింగ్ చేసుకోండి. ఆ సెట్టింగ్స్ ఏంటో నేను చూపిస్తాను మీకు. అది ఎలా సెట్టింగ్ చేసుకోవాలి, ఎలా సెట్టింగ్ చేసుకుంటే మీకు వ్యూస్ పెరుగుతాయి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి చూసుకోండి ఎలా చేస్తాను. మీకు స్క్రీన్ రికార్డ్ చేసి అది చూపిస్తాను. అది నా ఛానలే, నా ఛానల్లో చూపిస్తాను మీకు ఎలా సెట్టింగ్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది. అందరూ చూసుకోండి. ఆ వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. మీకు వీడియో అనేది మొత్తం క్లారిటీగా అర్థమవుతుంది. క్లారిటీగా అర్థమవుతుంది కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు తొందరగా వాచ్ టైం కంప్లీట్ అయితే వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ రీచ్ అవుతారు. నేను చెప్పిన సెట్టింగ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఇది ఎవరు చేయలేరు, అసలు సెట్టింగ్స్ చేసుకోలేరు అనుకుంటున్నాను. అలా సెట్టింగ్ చేసుకోండి. నేను చెప్పే సెట్టింగ్స్ మీకు ఖచ్చితంగా తప్పకుండా ఉపయోగపడుతుంది. ఈ సెట్టింగ్ అనేది మీకు చాలా తప్పకుండా ఉపయోగపడుతుంది. అలాంటి సెట్టింగ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఈ నేను చెప్పే సెట్టింగ్ మీరు చేసుకున్నారంటే మీకు ఈజీగా వ్యూస్ అనేది చాలా పెరుగుతాయి, ఖచ్చితంగా పెరుగుతాయి. అలాగే సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు, ఖచ్చితంగా వస్తారు. అలా ఎలాంటి సెట్టింగ్స్ అనేది నేను చెప్తాను. అది ఎలా చేసుకోవాలి అనేది నేను స్క్రీన్ రికార్డ్ చేస్తాను. నా మొబైల్ స్క్రీన్ రికార్డులోనే నా ఛానల్ని స్క్రీన్ రికార్డ్ చేసి చూపిస్తాను మీకు. ఒకసారి చూడండి. అలా సెట్టింగ్ చేసుకోండి. అలాగే సెట్టింగ్ చేసుకొని మీరు మీ ఛానల్ని గ్రోత్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం, సరేనా? మీకు ఇప్పుడు స్క్రీన్ రికార్డ్ నేను చూపిస్తాను, చూడండి. స్క్రీన్ రికార్డులో చూపిస్తాను. మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అసలు ఖచ్చితంగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోని ఖచ్చితంగా చూడండి. మీకు చాలా ఇంక్రీజ్ అవుతాయి, వ్యూస్ ఇంక్రీజ్ అవుతాయి, సబ్స్క్రైబర్స్ ఇంక్రీజ్ అవుతారు ఖచ్చితంగా. ఇవి ఆన్ చేసుకొని పెట్టుకోండి. మీ ఛానల్ని పుషప్ చేయడానికి యూట్యూబ్ అల్గోరిథం ప్రకారం యూట్యూబ్ పుష్ చేస్తుంది మీకు. అలాంటివి ట్రిక్స్ ఉన్నాయి, అలా సెట్టింగ్ చేసుకోండి. ఈజీగా మీకు ఛానల్ రీచ్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఖచ్చితంగా చూడండి. నేను ఎలా ఎలా సెట్టింగ్ చేస్తాననేది మీకు డిస్ప్లే మీద స్క్రీన్ రికార్డ్ చేసి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మీరు చూడండి, ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. ఓకే, అలానే చూస్తూ ఉండండి. స్క్రీన్ రికార్డులో మీకు చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే చూపిస్తాను క్లారిటీగా, మీకు అర్థమయ్యే విధంగా చూపిస్తాను. కానీ మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఎలా సెట్టింగ్ చేస్తున్నానో సేమ్ అలాగే సెట్టింగ్ చేసుకొని చూడండి. మీకు రీచ్ వస్తుందా రాదా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఇది ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. వీడియో తప్పకుండా ఉపయోగపడుతుంది కూడా, 100% ఉపయోగపడుతుంది, 100% వైరల్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇప్పుడు చూపిస్తాను మీకు.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. మా మొబైల్లో స్క్రీన్ రికార్డ్ ఇది. ఇలా ఓపెన్ అయిన తర్వాత మన యాప్స్ ఉంటాయి కదా, ఇక్కడ సర్చింగ్లో వైటీ స్టూడియో అని కొట్టాలి. వైటీ స్టూడియో అక్కడ వచ్చింది కదా, వైటీ స్టూడియో ఓపెన్ చేసుకోండి. దాన్ని క్లిక్ చేయండి, వైటీ స్టూడియో మీద క్లిక్ చేయండి. ఇలా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది కదా వైటీ స్టూడియో. ఇలా స్టూడియో ఓపెన్ అయిన తర్వాత చూడండి ఒకసారి, ఇలా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది చూడండి. ఇది నేను ఇంక్రీజ్ చేసుకున్న తర్వాత, ఈ సెట్టింగ్ చేసుకున్న తర్వాత ఇలా వచ్చింది నాకు. అక్కడ ప్లస్ అది నొక్కండి, డిపి నొక్కండి. డిపి నొక్కితే ఇలా ఓపెన్ అవుతుంది. Setting, seed feedback, help center, YouTube ఇవి ఉన్నాయి కదా, ఇవి ఇలా ఓపెన్ అవుతుంది. అయితే సెట్టింగ్ బటన్ మీద ఇప్పుడు అక్కడ సెట్టింగ్ బటన్ కనిపిస్తుంది కదా, సెట్టింగ్ బటన్ నొక్కండి. ఇలా సెట్టింగ్ బటన్ ఉంది కదా, పైన సెట్టింగ్ బటన్ ఉంది కదా, సెట్టింగ్ బటన్ నొక్కండి. సెట్టింగ్ బటన్ నొక్కితే మీకు చూపిస్తాను, వెయిట్ చేయండి. అక్కడ ఆ సెట్టింగ్ బటన్ ఉంది కదా, ఆ సెట్టింగ్ బటన్ నొక్కాలి. ఇలా ఇంటర్ఫేస్ ఇలా ఓపెన్ అవుతుంది కదా, అక్కడ మూలలో డిపిపి క్లిక్ చేసినాక సెట్టింగ్ బటన్ క్లిక్ చేయాలి. సెట్టింగ్ బటన్ క్లిక్ చేస్తే ఇక్కడ ఏమో వచ్చేసి నోటిఫికేషను, ఎర్ను, ఛానలు, డివైజు ఇవి ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా. ఈ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా, 1 2 3 4, ఈ 4 ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా. ఈ 4 ఆప్షన్స్ కనిపిస్తే ఇక్కడ పైన నోటిఫికేషన్ ఉందా, నోటిఫికేషన్ ఉందా, నోటిఫికేషన్ క్లిక్ చేయాలి. కింది ఏం సెట్ చేయకండి, పైన పుష్ నోటిఫికేషన్ ఉంది కదా, అయితే యూట్యూబ్ పుష్ చేస్తుంది అన్నట్టు. ఆ పుష్ నోటిఫికేషన్ క్లిక్ చేస్తే కామెంట్స్, ఇలా కామెంట్స్ ఎన్ఆపరేటివ్ ఉంటుంది కదా, ఎన్ఆపరేటివ్స్ ఉన్నది, అనలిటిక్స్ ఆఫ్లో ఉన్నది, ఇవన్నీ ఆప్షన్స్ అన్నీ ఆఫ్లో ఉన్నాయి కదా. అయితే ఇవి ఆఫ్లో ఉండకూడదు. ఇవన్నీ అయితే ఏంటంటే కామెంట్స్ అంటే అందరి కామెంట్స్ మనకు రావాలి, అందరి కామెంట్స్ అందరికీ కనిపించాలనే ఉద్దేశం. అయితే ఆ కామెంట్స్లోకి క్లిక్ చేయండి. కామెంట్స్ క్లిక్ చేస్తే ఆలు, ఇంపార్టెడ్, హోమ్ అని ఉంది కదా. అయితే ఇప్పుడు ఇంపార్టెడ్ ఉంది కదా, ఈ ఇంపార్టెడ్ మీదకి తీసేసి ఆల్ మీద పెట్టుకోవాలి. ఆల్ ఇక్కడ కామెంట్స్ కూడా ఆల్ అని వచ్చేసింది కదా, ఆల్ అని వచ్చేసింది. తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ అనలిటిక్స్ ఉంది కదా, అనలిటిక్స్ దాన్ని ఆన్ చేసుకోవాలి. అయితే అచీవ్మెంట్స్ ఉంది కదా, అచీవ్మెంట్స్ కూడా ఆన్ చేసుకోవాలి. పాలసీ అది కూడా ఆన్లో పెట్టుకోవాలి. ఎర్న్ ఆప్షన్ ఉంది కదా, డాలర్ సింబల్, అది కూడా ఆన్లో పెట్టుకోవాలి. ఈ 4 ఆన్లో పెట్టుకోవాలి. కామెంట్స్ కూడా ఆన్లో పెట్టుకోవాలి. ఆన్లో పెట్టుకున్న తర్వాత ఏం చేయాలి, బ్యాక్కి వెళ్ళిపోవాలి. బ్యాక్కి వెళ్ళిపోయి టోటల్ మళ్ళీ వైటీ స్టూడియో బ్యాక్కి వెళ్ళిపోవాలి. ఇలా మళ్ళీ బ్యాక్ వచ్చేసినాం కదా, వైటీ స్టూడియో ఇంటర్ఫేస్ వచ్చేసింది కదా. అయితే ఇక్కడ ఇంటర్ఫేస్ ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ పెన్సిల్ ఐకాన్ ఉంది కదా, ఈ పెన్సిల్ ఐకాన్ ఉంది కదా, ఆ పెన్సిల్ ఐకాన్ నొక్కండి.
ఇక్కడ Anil Tech Channel ఉంది కదా, నాదే ఛానల్ ఇది. దాని పక్కన పెన్సిల్ ఐకాన్ ఉంది కదా, అలా పెన్సిల్ ఐకాన్ నొక్కండి. పెన్సిల్ ఐకాన్ నొక్కిన తర్వాత మనకి ఇక్కడ వచ్చేసి ఏమి ఉంటుందంటే, ఇక్కడ వచ్చేసి ఛానల్ నేమ్ పైన ఉంది, హ్యాండిల్ నేమ్ ఉంది, ఇక్కడ డిస్క్రిప్షన్ ఇచ్చుకున్నా నేను. ఇక్కడ కింద హోమ్ ట్యాబ్ అని ఉన్నది చూడండి. హోమ్ ట్యాబ్ ఉన్నదా? అక్కడ హోమ్ ట్యాబ్ లాస్ట్లో చివర్లో ఉన్నది హోమ్ ట్యాబ్ అని. ఆ హోమ్ ట్యాబ్ని క్లిక్ చేయండి. హోమ్ ట్యాబ్ క్లిక్ చేసిన తర్వాత హోమ్ ట్యాబ్ ఆఫ్లో ఉన్నది చూడండి. హోమ్ ట్యాబ్ ఆఫ్లో ఉండద్దు, అది ఆన్లో పెట్టుకోవాలి. ఇది ఆన్లో పెట్టుకుంటే కింది ఆల్రెడీ ఆటోమేటిక్గా ఆన్లోనే ఉంటుంది. హోమ్ ట్యాబ్ ఆఫ్లో ఉంటుంది కాబట్టి అది ఆన్లో పెట్టుకోవాలి. ఇది కూడా ఆన్ అయిపోతుంది, మనకు పైకి క్లియర్గా కనిపిస్తుంది అన్నట్టు ఇలా కనిపించేస్తుంది. ఈ సెట్టింగ్స్ మీరు చేసుకోండి. ఇలాంటి సెట్టింగ్స్ ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ మోర్ సెట్టింగ్స్ ఉంది కదా, ఈ మోర్ సెట్టింగ్స్ నొక్కితే ఇవి ఆన్లో ఉన్నాయో లేదో చూసుకోండి. నాకైతే ఇవి ఆన్లోనే ఉన్నాయి, ఆన్ చేసుకున్నా కాబట్టి ఆన్లోనే ఉన్నాయి. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా మీకు. ఇవి ఆఫ్లో ఉంటాయి, ఇది ఆఫ్లో ఉండకూడదు, ఇవి ఆన్లో పెట్టుకోవాలి. ఈ మూడు కిందది ఒకటి ఆ డాట్స్ అది కూడా ఆన్లో పెట్టుకోవాలి. పైది ఆన్లో పెట్టుకోవాలి, కిందిది ఆన్లో ఉండకూడదు, పైది ఆన్లో ఉండాలి. అంటే మన కంటెంట్ అనేది పుష్ చేస్తుంది అన్నట్టు, ఛానల్ని పుష్ చేపిస్తుంది అన్నట్టు, అట్లా మన కంటెంట్ పుష్ అయిపోతుంది అన్నట్టు. అందుకే వ్యూస్ బాగా వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తారు, మన ఛానల్ గ్రోత్ అవుతుంది అన్నమాట. ఇలా ఈ సెట్టింగ్స్ చేసుకోండి మీ ఛానల్లో. మీ ఛానల్ చాలా ఫాస్ట్గా ఇంక్రీజ్ అయిపోతుంది. బ్యాక్ వచ్చేసేయండి, ఇక ఇలా ఇంక్రీజ్ అయిపోతుంది టోటల్గా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి please. Thank you friends, thank you, thank you. ఈ వీడియో చూసినందుకు చాలా thank you అండి, ధన్యవాదాలు. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకోవడానికి. Please subscribe my channel, please like చేయండి, షేర్.